హాయ్ అండి. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది అయితే తిప్పతీగ అండి. దీని కషాయం తాగితే చాలా మంచిది. ఇప్పుడు వాతావరణం మారింది కదా అండి. ఇలాంటి టైంలో ఇంట్లో వాళ్ళందరూ కూడా చిన్న పెద్ద తేడా లేదండి, ఎవరైనా సరే ఈ కషాయం తాగితే హెల్తీగా ఉంటారండి. అలానే ఇప్పుడు వాతావరణం మారి ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉన్నాయి కదా, దగ్గు, జలుబు, జ్వరాలు అవన్నీ. ఇది తాగటం వల్ల అవన్నీ కూడా రాకుండా ఉంటాయండి. అలానే వచ్చిన వాళ్ళైనా సరే తాగొచ్చు, తొందరగా రిలీఫ్ వస్తుంది. ఓకేనా అండి? ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. మీరు ట్రై చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. ఓకేనా అండి? ఒక బౌల్ తీసుకోండి, I mean గిన్నె తీసుకోండి. దానిలో కొంచెం వాటర్ పోసుకోండి. ఇవి ఎక్కువ తాగాలని ఏం లేదండి, చిన్న చిన్న కప్పులు అయినా సరే పోసుకొని తాగొచ్చు. ఓకేనా? ఇలా వాటర్ పోసుకున్నాం కదా, ఇది పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలండి. ఈ వాటర్ని పొయ్యి మీద పెట్టుకోండి. పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. ఓకే, ఇవి బాగా మరగాలండి, కొంచెం టైం పడుతుంది కదా. ఓకేనా? ఈ వాటర్ కొంచెం కలపల కలపల మరిగేటట్టు ఉండాలి. అప్పుడు చేయటం స్టార్ట్ అవుతుందండి ఈ కషాయం. ఓకేనా అండి? ఇవి మరిగినాక నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, ఈ వాటర్ అయితే కాగినాయండి. ఇప్పుడు దీనిలో పొడి వేసేసుకుందాం. ఇదిగోండి పొడి వేస్తున్నానండి. కనీసం హాఫ్ స్పూన్ పడుతుందండి మనిషికి. ఓకేనా? అది ఒక్క నిమిషం ఉంటే చాలండి, ఇంకా తొందరగానే కాగిపోతాయి. ఇది చాలా మంచిదండి. నేను ఇప్పుడు కాదు, చాలా ఇయర్స్ మట్టి కూడా నేను ఇది యూస్ చేస్తున్నాను. దీన్ని సర్వరోగ నివారిణి అంటారండి. మీరు వినే ఉంటారు కూడా, తిప్పతీగ. ఐడియా వచ్చిందా అండి? ఇదిగోండి తిప్పతీగ. ఇది ఆకైతే పల్లెటూరులో దొరుకుతూ ఉంటుందండి. ఆకైతే కనుక మనం తెచ్చి ఆరబెట్టుకొని పొడి చేసుకొని స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా బయట స్టోర్స్లో కూడా ఇది పౌడర్ దొరుకుతుందండి. మనకన్నీ ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా, అలానే తెచ్చానండి. కాకపోతే నేను తిప్పతీగని ఇంట్లో కూడా పెంచుతూ ఉంటాను. మీకు తర్వాత నేను చూపిస్తానండి ఆ మొక్కని. ఓకేనా అండి?
ఇలా ఊరినే 2 పొంగులు వస్తే చాలండి, ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇక స్టవ్ బంద్ చేసేస్తున్నానండి. ఇది ఒక్క నిమిషం అలా ఉంచుకొని గ్లాస్లోకి పోసుకుందామండి. ఎందుకంటే ఇంత వేడిగా కూడా మనం తాగలేం కదా. మనం వేసిన పౌడర్ కూడా పైన తేలుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలా కాసేపు కనుక మనం ఉంచేస్తే ఆ పౌడర్ కూడా అడుక్కి వెళ్ళిపోతుందండి. పైన ఉత్త తేటలాగా వస్తుంది. మనకి తాగడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఓకేనా అండి. దీనిలో అయితే నేను బెల్లం పొడి వేస్తానండి. తేనె వేసుకోవచ్చు. ఓకేనా. ఈ పౌడర్ని ఇలా గాజు సీసాలో కనుక మనం స్టోర్ చేసుకుంటే చాన్నాళ్ళు నిల్వ ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. అంటే ఇది పాడవటానికి ఏమీ ఉండదండి. బయట కనుక ఉండి గాలి వెళ్తే కనుక ఇవి అంతా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది, ఫ్రీగా ఉండదు పౌడర్. ఓకేనా అండి. ఇలా కనుక స్టోర్ చేసుకుంటే గాజు సీసాలో చాలా బాగుంటుంది, చాన్నాళ్ళు నిల్వ ఉంటుంది. ఓకేనా అండి. అవి పేర్లన్నీ మర్చిపోకుండా ఉండడానికి ఆ కవర్ మీద పేరు వస్తుంది కదండి, నేను అది కట్ చేసి మళ్ళీ సీసాలోనే పెట్టుంచుతాను. ఎందుకంటే ఇదొక్కటే కాదండి, నేను ఇంకా చాలా చేస్తూ ఉంటాను. చాలా రకాలు పొడులు ఉన్నాయి, మనిషికి ఒకటి అన్నట్టు ఉన్నాయి. అవన్నీ కషాయం పెడుతూ చేస్తూ ఉంటానండి. ఓకేనా అండి. బెల్లం పొడి అండి. నేను టీలోకి కాఫీలకు కూడా ఈ పొడినే యూస్ చేస్తూ ఉంటానండి. పంచదార పెద్దగా వాడను, ఎందుకంటే పంచదార కన్నా బెల్లమే కరెక్ట్ అని నా ఉద్దేశం అండి. మరి మీరైతే ఏమనుకుంటారో నాకైతే తెలియదు కదా. ఓకేనా అండి. ఇప్పుడు దీనిలో బెల్లం పొడి వేసుకున్నాం కదా, ఈ కషాయం కూడా పోసుకుందామండి. ఇదిగోండి, ఇలా పోసుకోవటమేనండి. ఇంకా అసలు ఏమీ రాకూడదు దీనిలో, మేము తాగలేము అనుకుంటే వడగొట్టుకోవచ్చండి. వడగొట్టుకొని తాగినా కూడా బాగుంటుంది. ఓకేనా అండి. బెల్లం పొడి వేసాం కదా, ఒకసారి తిప్పుకుంటే అది కూడా త్వరగా కరిగిపోతుంది కదా వేడికి. ఓకేనా, ఇంతేనండి. ఇక ఈ కషాయం అయితే రెడీ అయిపోయింది. ఓకేనా. ఇలా పొద్దున్నే పరగడుపున తాగుతూ ఉంటే చాలా మంచిదండి. నేనైతే వాతావరణం మారింది అంటే చాలు, I mean శీతాకాలం, వర్షాకాలం ఇది మాత్రం కంపల్సరీ చేస్తాను. మా ఇంట్లో అందరూ తాగుతారండి. బెల్లం వేసుకోవాలని ఏమీ లేదండి, బెల్లం వేసుకోకుండా ఉన్నా కూడా తాగొచ్చు తిని. కాకపోతే ఉత్తిగా తాగాలంటే గబాలన తాగరు కదా, అందుకని కొంచెం తగలటానికి తీపి బెల్లం పొడి వేస్తాను. ఇట్లా మొత్తం మా ఇంట్లో అందరూ తాగుతామండి.
ఈ విధంగా నేను కషాయం పెట్టి మా ఇంట్లో అందరికీ అలవాటు చేశానండి. అందరూ తాగుతారు. అలానే కాదు, మేమనే కాదండి, మా ఇంటికి వచ్చిన మా అమ్మగారైనా సరే, మా అమ్మగారు వస్తే కూడా నేను పెడతాను. మా అమ్మగారు కూడా తాగుతూ ఉంటారండి. తెలుసు కదా మా అమ్మగారు. ఓకేనా అండి? ఎవరైనా తాగొచ్చండి, చిన్న పెద్ద అనే వయసుతో పని లేదు, ఎవరైనా తాగొచ్చు. ఎందుకంటే ఆరోగ్యం అందరికీ కావాల్సిందే కదండి. ఏమంటారు? అవునంటారా? కాదంటారా? ఇకపోతే నేను మా ఇంట్లో మొక్కను పెంచుతున్నాను అన్నాను కదా, తిప్పతీగ చూపిస్తానండి. ఓకేనా? ఇలా చేసుకొని అందరూ తాగండి, అందరికీ మంచిది హెల్త్ పరంగా. ఓకేనా అండి? ఇదైతే కీడైతే మాత్రం చెయ్యదు, అంతా మంచి చేస్తుందండి. చెప్పాను కదా, తిప్పతీగ అంటేనే సర్వరోగ నివారిణి అంటారు. ఓకేనా? నేను ఇది యూజ్ చేసినాక నాకైతే బాగానే ఉందండి. చెప్తున్నానుగా, నేను వాడే చెప్తున్నాను. ఇది తాగటం వల్ల నాకైతే బాగానే ఉంది హెల్త్. ఓకేనా? చూసారా, కనిపిస్తున్నాయా? <laughs> పానకం అనుకోండి, ఆ రంగులోనే ఉంటుంది కదా. కొంచెం బెల్లం పొడి వేసుకున్నారంటే అలానే అనుకుంటూ ఉండండి. అలానే అనుకుని కళ్ళు మూసుకొని తాగేసేయండి. ఓకేనా?
ఇదిగోండి ఆ మొక్క. పల్లెటూరులో అయితే బాగుంటుందండి. బాగా అసలు చెట్లు పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో కూడా తెగ పాకుతుందండి, పెద్దగా అయిపోతుంది. ఇది పాకుతూ ఉంటుందండి చెట్టు. చూసారా, ఇలా ఉంటుంది. ఈ ఆకుల్ని చక్కగా కట్ చేస్తానండి. కట్ చేసేసి ఆరబెట్టి, ఎండలో ఆరబెట్టకూడదు, నీళ్ళలోనే కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టినాక చక్కగా పొడి చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు చూపించాను కదా, ఆ విధంగా వాడుకుంటూ ఉండటమే. ఓకేనా?